నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకి కొన్ని సులువైన పద్ధతుల్లో కంపోస్ట్ చేయటం ఈ వీడియోలో చెప్తానండి. అలానే మా చెట్లు చాలా డల్గా ఉన్నాయమ్మా, ఏమి వేసినా ఇవి పుయ్యట్లేదు కాయట్లేదు అని చాలామంది అడుగుతున్నారండి. వారందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కంపోస్ట్ చేద్దాము అంటే పురుగులు వస్తున్నాయి మాకు అని భయపడుతున్నారు. ఇలా చేస్తే పురుగులు కూడా రావండి. అలానే మీ చెట్టు డల్గా ఉంది, కాత రావట్లేదు, పూత రావట్లేదు అన్న వాటికి ఇలా చేసుకోండి. నేను చేసే పద్ధతి ఇవన్నీ మన ఇంట్లో ఉన్న వేస్ట్ తోటే నేను చేస్తున్నానండి. అలానే ఒక కుండీ ఉందండి, దానికి 4 మొక్కలు వెయ్యాలండి. దానికి 8 మొక్కలు వేసుకోండి. అది కూడా ఈ పద్ధతిలో చేస్తే 8 మొక్కలు పడతాయి. అంటే 2 కుండీల్లో వేయవలసిన మొక్కలు ఒకే కుండీలో వేసుకోవచ్చు. ఈ పద్ధతి నాకు చాలా బాగుందండి. నేను ఈరోజు చేసిందే మీకు వీడియో చూపిస్తున్నాను. నేను ప్రతిరోజు చేసేదే ఇది. అయితే ఇది మీకు సులువు, కొత్తగా మన ఛానల్లోకి వస్తూనే ఉన్నారు, వారికి కూడా తెలుస్తుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడ 2 రకాలుగా చేశానండి. అది ఏంటంటే కొన్నేమో నీచుతో చేశాను, కొన్నేమో నీచు తినలేని వాళ్ళు కూడా ఇంట్లో కూరగాయ తుక్కుంటుంది కదండి, వాటితో చేసుకోవచ్చు. ఇలా నేను మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకోండి, మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
ఇదేమోనండి పచ్చిరేయి తలకాయలండి. కాయలు కాసే చెట్లకి విస్తే బ్రహ్మాండమైన కాయలైతే కాస్తుందండి. మీకు నేల మీద అయినా సరేనండి, చెట్టుకి కాస్త దూరంగా వీటిని గొయ్యి తీసి కప్పెట్టేసుకోండి. ఇలా చేయటం వలన మంచి పోషకాలు మొక్కలకే అందించిన వాళ్ళం అవుతున్నాం. ఇదేమోనండి చేప పొట్టండి, చూసారా? ఇది పేపర్తో సహా నేను మొక్కకైతే అందిస్తానండి. చూడండి, చింకులు ఇవన్నీ ఇలా పేపర్తో పాటు మనం మట్టిలో కప్పెట్టేసుకుంటాం. అలానే ఈ చేప పొట్ట ఇది కూడా ఎంత ఉందో చూడండి. ఇది ఒక పెద్ద మొక్కకి వేయొచ్చండి. ఇది ఒకటి చాలు. ఇది ఒక మొక్కకే, ఇది ఒక మొక్కకే, ఇవి 2 మొక్కలకి, ఇలా 4 మొక్కలకి వేస్తానండి. ఇది నేను చాలా వీడియోల్లో వివరించానండి. ఇలా వేయటం వలనే మా తోట చక్కగా మనకి బోన్ మీల్ అవసరం లేకుండా ఇవి ఉపయోగపడుతున్నాయి. ఇవి తినని వారికి వేరే మార్గం ఉందండి, ఒక వీడియో చేస్తాను. ఈ కిచెన్ వేస్ట్ కూడా నేను ఇలాగే నేరుగా కప్పెట్టేసుకుంటాను. లేదు మాకు ఇది ఇబ్బందిగా ఉంది అన్నవారు ఒక డబ్బా పెట్టుకుని డబ్బాలో వేసుకుని మూత పెట్టేసుకోండి, అంతే. ఈ బకెట్కి నేను మొక్క ఇలా పక్కకి ఎందుకు పెడతాను అంటే మనకే ఇలా ఉపయోగపడుతుందనండి. చూసారా, ఇలా వేసేస్తున్నాను. ఇందులోనే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుందండి తలకాయలు. ఇవన్నీ గుల్లలే కదండి. వీటిలోనండి మనకి మొక్కకు కావలసినన్ని ఉన్నాయి. చూసారా, ఇలా పేపర్ వేసేసానండి, ఇలా పైన మట్టి వేసేసానండి. అయితే మీకు కొంతమందికి ఎలకల బాధ ఉంది అంటున్నారు అన్నవారు ఒక డబ్బా పెట్టుకునండి, ఇక్కడే బిజ్జాలు పెట్టి డబ్బా పెట్టుకుని ఆ డబ్బాకి మూత ఉన్న డబ్బా చూసుకుని ఆ డబ్బాలో వేసుకుని గుప్పుడంత మట్టి అయితే వెయ్యండి. ఇలా వాటర్ వేసామనుకోండి, ఈ నీళ్లు మొక్కకి వెళ్తాయండి. ఎక్కువైతే వేయొద్దు, మనీ వేస్ట్గా పోతాయి. ఇలా పెట్టేసుకున్నాం, ఇంతేనండి. నాకైతేనండి పిల్లులు ఎలాంటి ఏమైనా వస్తాయని నేను ఇలా పెడుతున్నాను, తిరగేస్తాయని. వాసన అయితే రాదండి, మనం లేరుగా మట్టి వేసేసాం కదా, అంతే. అలాగే కరివేపాకు చెట్టుకి వేస్తాను, ఇంకొక ములగ చెట్టు ఉంది దానికి వేస్తానండి. ఇలా 3 మొక్కలకు వస్తాయి ఇవి నాకు. ఇది చూసారా ఎంత చక్కగా పెరిగిందో, చనిపోతుంది అన్న మొక్క ఎంత అందంగా మన మాట విని మరీ బతికిందండి. దీనికి మనం ఇద్దామండి. చూసారా వానపాములు, ఎక్కడ చూసినా వానపాములేనండి. మీకు అరటిపండు కప్పెట్టాను కదా, అరటి ఆకులండి ఇవి. ఇవన్నీ వానపాములేనండి. ఇగోనండి, మీకు కనిపిస్తున్నాయా? దీంట్లో మనం చిన్న గొయ్యి తీసుకుని ఇలా అవన్నీ కూడా వేసేద్దాం. ఇక్కడే వానపాములు ఉన్నాయి. ఇవి చాలా తెలివైనవండి. ఇక్కడ వేడిగా ఉందనుకోండి ఆ పక్కకి వెళ్ళిపోతాయి. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు ఉంది, దీనికి కూడా ఉపయోగపడుతుంది. మనం చేప పొట్ట వేసేద్దాం. ఎంత పొట్ట ఉందో చూసారా? ఇదంతా ఒక దాంట్లోనే వేసేస్తానండి. వేసేసి మట్టి అయితే వేసేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో ఒక మొక్క అయితే వేస్తాను, అంతే. కొన్ని నీళ్లు పైనుంచి వేసేద్దాం. చూడండి ఈ చెట్టు అండి, పూత మన వచ్చిందండి, నేనే గిల్లేశాను. ఇప్పుడు వస్తుంది చూడండి, మీకు చూపిస్తాను. ఒక్కొక్కటి మీటర్ ఉంటుందండి చెట్టు కాడ. ఇలా నేను ఇచ్చే విధానం ఇలానే ఉంటుందండి. నాకు చేపలు అమ్మే ఆవిడ ఇంటికి తెచ్చిస్తుంది, ఈ రొయ్య తలకాయల్ని తెచ్చిచ్చింది.
ఇది పెద్ద ములగ చెట్టుకి వేసేసానండి. వేసేసి ఇలా మట్టితో మనం కవర్ చేసేద్దాం.
నేల మీద చెట్లు కాయలు కాయట్లేదు అంటున్నారండి. వాటికి కూడానండి ఇలా చిన్న ఆ మొక్కకి కాస్త దూరంలో గొయ్యి తీసి కప్పెడితే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చూశారు కదా మా కరివేపాకు ఎంత అందంగా ఎంత చక్కగా ఉందో. అలానే ములగ చెట్టు అండి, ఇది పూతకు రెడీ అవుతుందండి. ఇదేమో ఆకు రాల్చేసింది, చిగుర్లు కొత్త చిగుర్లు వస్తాయి. ఇది నేను చెప్పిన మాట కాదండి, అమ్మమ్మ వాళ్ళు గోరింటాకు బాగా పండకపోయినా, మొక్కలో ఏపుగా పెరగకపోయినా, మాంసం కడిగిన నీళ్లు, ఇలా చేపలు కడిగిన నీళ్లు అవి వేస్తే వస్తాయి అని చెప్పేవారండి. అదే నేనైతే ఫాలో అవుతున్నా. ఇలా చూశారు కదా ఈ డబ్బానండి, ఇలా పెట్టడం వలన ఇన్ని మొక్కలు వేసుకోవటానికి ఉపయోగపడుతుందండి. అలానే ఈ కంపోస్ట్ అయిపోయాక మనం ఇలా కూడా వాడుకోవచ్చు. చూసారా, ఇదిగోనండి.
వేసి ఒక డబ్బాలో ఇలా మధ్యన కప్పెట్టానండి. ఈ మట్టిలో ఉన్న వానపాములన్నీ ఇందులో చేరి వాటిని తిని వీటిని కంపోస్ట్గా మారుతుంది. ఇంకా పూర్తిగా అయితే అవనే లేదండి. ఎన్ని ఉన్నాయో చూసారా? పేపర్లు అంటే వీటికి చాలా ఇష్టమండి. భలే వచ్చేస్తాయి పేపర్లు వేస్తే. చాలామంది వానపాములు రావట్లేదు అంటారండి. వానపాములు రావాలి అంటే మనం కిచెన్ వేస్ట్ వేసి కుండీలో పెడితే బోలెడన్ని వస్తాయి. మీకు ఇంకా చూపిస్తాను ఉండండి, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఈ కంపోస్ట్ చూసారా ఎలాగ అయిపోయిందో. ఇది ఏ మొక్కకేసినా విపరీతమైన పువ్వులు కాయలు వస్తాయండి. ఇది అంత పవర్ఫుల్ ఇది కదండి. మన తోటలో దానిమ్మ మొక్కకి వేద్దామండి. దానిమ్మ కాయలు బాగున్నాయి, వేసి కవర్ చేద్దాం. చూసారా ఎలాగున్నాయో కాయలు. ఈ కాయలు చిన్న దానిమ్మ కోసం అండి, పెద్ద సైజు అయితే అవ్వట్లేదు. ఇది గింజ పడి మొలిసిందండి, చూడాలి మరి. ఈ వానపాములండి మనం దీంట్లో వేసేయచ్చండి. ఇది 20 రోజులు పైన అయిపోయింది. మనం ఏదో పక్కన దీనికి మట్టి ఎక్కువ వేసాను కదండి. మనకిది వానపాములు దాక్కుంటానికి ఎక్కడో దుక్కుని మట్టి చోటు దొరుకుతుందండి. ఈ ఫ్రిడ్జ్లో అయితే వేసేసాను. పందిరి గులాబీ అండి, ఇలా ఉంది, దీంట్లో వేస్తున్నాను. ఈ పువ్వు చూడండి, బంతి పువ్వు కంటే బాగుందండి. ఇవి ఒక చిన్న డబ్బాలో ఉంది చూసారా, దాంట్లో మనం ఇది వేసామనుకోండి వీటికి ఇంకా బలం వచ్చి ఇంకా పెద్ద పెద్ద పువ్వులు అయితే పూస్తాయి. ఎంత సైజు ఉన్నాయో చూడండి. ఇవి కొయ్యాలంటే ప్రాణం ఒప్పట్లేదండి. ఇలా కొయ్యకుండా ఉంటేనే మనకు విత్తనాలు వస్తాయి. ఫ్రెండ్స్ ఎవరికైనా ఇద్దామన్న ఉద్దేశంతో వీటిని నేను కొయ్యకుండా విత్తనాలు అయితే సేకరిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. ఇలా కంపోస్ట్ చెయ్యాలి అంటే మనకి ఏవేవో కావాలి అంటున్నారు. అస్సలు అవసరం లేదండి. మన ఇంట్లో ఇంత సింపుల్గా కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు. నేను చాలా వీడియోల్లో చెప్పాను, చెప్తూనే ఉన్నాను, ఇంకా పురుగులు వస్తూనే ఉన్నాయంటున్నారు. ఇలా ఈ టమాటా ఎంత అందంగా ఎంత బాగా పెరగటానికి కారణం ఇదేనండి. నేను ఇదివరకు ఒక డబ్బా పెట్టాను. అలా అని మనం కుండీ డబ్బా అడుక్కంట వేయొద్దండి, ఎంతో కొంత మనకు మట్టి అయితే ఉండాలి. ఈ డబ్బాలోంచి వచ్చినవి ఈ మట్టి పీల్చుకుంటుంది కదా, మంచి ఉపయోగం అయితే ఉంటుందండి. అందుకే మనం అడుగుని కాస్త మట్టి కూడా ఉంచాలి. ఈ డబ్బాకి మనం ఇప్పుడు పచ్చిరొయ్య తలకాయలు వేసుకోవచ్చు, చేప పొట్ట వేయొచ్చు, ఏవైనా వేయొచ్చండి. మూత పెట్టేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. అయితే నేను మీకు అది వేరే విధానం చూపించాను కదండి. ఇప్పుడు మనం అరటిపండు తొక్కలో ఉన్న చింతపండు, ఆ తర్వాత మన కూరగాయలు కోసిన అన్ని రకాలనండి, అరటికాయి, నేను పాడైపోయిన ఉల్లిపాయలు మాత్రం నాటుతానండి. అలా నాటినవే ఇదిగోనండి ఇక్కడ రెడీగా ఉన్నాయి మనకి. ఆకు కోసుకుంటే ఉల్లిపాయ ఊరదండి. మనం ఎప్పుడైనా కొద్దిగా కొయ్యొచ్చు, కానీ మనం ఎక్కువ ఆకులు కొయ్యకూడదు. అలానే టమాటా చెట్లు అండి, ఇలా వచ్చిన మొక్కలేనండి ఇక్కడ వేసినవి. అయితే మనకి ఇలా వచ్చేస్తున్నాయి కదా అని టమాటా వేయటం మానేయకండి. ఎందుకు అంటే మనకి వచ్చాయనుకోండి, ఇవి మనం లాగేసి మనీ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. అంతేకాని టమాటా మన మొక్కలకి చాలా అవసరమండి. అందుకే నేనైతేనండి నాకు అవసరమైన మొక్కలు వేసుకుంటానండి, అవసరం లేనివి తీసేసుకుని ఈ కంపోస్ట్లోనే వేసేసుకుంటా. చూసారా, మీకు నేను 10 మొక్కలన్నా వేసేసాను అందులో. అలానే ఇదిగోనండి అరటి తొక్కలో, తర్వాత మనం గొయ్యి తీసి కూడా వేసుకోవచ్చండి దీంట్లో. అయితే ఇది మనకి మరో మొక్కకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. తర్వాత ఇక్కడ గొయ్యి తీయటం వలనండి వేర్లన్నీ ఇందులోకి వచ్చేస్తాయండి. వచ్చేసి ఆ వేరుకి వేడి తగిలిందనుకోండి చెట్లు చనిపోయే అవకాశం ఉంది. అందుకే నేను డబ్బా ఐడియా బాగుందండి నాకు. ఈ డబ్బా చుట్టూరు మట్టి అయితే పూర్తి చేద్దాము. ఇలా వేసేసాం కదండి, మీకు ఇక్కడ దోమలు వస్తాయి అన్న డౌట్ ఉంటే దీంట్లో గుప్పడంత మట్టి వేసుకుంటాం. ఇంతే. నేను డబ్బా మూత కూడా పెట్టవసరం లేదండి, ఉంటే పెట్టుకోవచ్చు. అంటే మనకి ఏవైనా మనకి రేయి తలకాయ లాంటివి అయితే మూత పెడతాను కానండి, మట్టికైతే అవసరం లేదు. చూసారా, ఇంతే. ఈ చుట్టూరు మట్టి కూడా వేసేస్తానండి. వేసేసి పూర్తి చేసేయచ్చు. ఈ కుండీలో మట్టి ఎంత ఉందో చూడండి, ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి మీరే. ఎన్ని మొక్కలు ఉన్నాయండి? 1 2 3 4 5 6 7 8 మొక్కలు ఉన్నాయండి. 8 మొక్కలు మనకి ఉల్లిపాయ చెట్లు ఉన్నాయి. ఇవన్నిటికి పోషకాలు ఉంటేనేనండి పెరుగుతాయి, లేకపోతే ఎప్పటికప్పుడు ఆగిపోతుంది. మనం ఇదే కంపోస్ట్ని ఇది అవ్వాక ఇదే మొక్కకు వేసేసుకుని పైన కాస్తంత మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. లేదా ఇవి బాగున్నాయి అవసరం లేదు అనుకుంటే వేరే మొక్కలకు వేసుకోవచ్చు. మీకు బ్లాక్ గిన్నె కాబట్టి అండి మయాన్ని పెట్టుకుంటున్నామండి. అదే బకెట్లు అయితే వేరేలా పెట్టుకోవాలి. ఇది 10 లీటర్ల టిన్నులు కాబట్టి నేను ఈ పద్ధతిగా పెట్టానండి. అదే బ్లాక్ గిన్నె అయితే మయాన్ని పెడుతున్నాను. ఇది కూడా అలాంటిదేనండి. చూసారా, ఇలా మనం తమలపాకులు, చామంతి పువ్వులు ఊరబెట్టాం కదండి, అవండి ఇలా వేశాను. చక్కగా అంజూర చెట్టుకి పెట్టాను. చక్కటి కాయలు కాస్తున్నాయి, మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంది.
ఇది చూసారా, 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్ అండి. దీంట్లో కూడా కిచెన్ వేస్ట్ వేసుకున్నాను. ఇలా అంజూరం మొక్కకు పెట్టానండి. ఎప్పటికప్పుడు నీళ్లు వేస్తుంటే అడుక్కి వెళ్ళి ఈ మొక్కకి ఎంత హెల్దీగా చిన్న కుండీలోనే ఇంత బాగా కాస్తుంది. ఎంత సులువండి మనం కిచెన్ వేస్ట్ని ఇలా చేసుకుంటాం. అలా అని నేను కిచెన్ వేస్టే చేయనని అనుకోకండి. ఇదిగోనండి పెద్ద పెద్ద కొమ్మలు, పెద్ద పెద్ద ఆకులు, మనకి మన తోటలో వచ్చిన తుక్కు, ఇరుగు పొరుగు వారి తుక్కు ఇందులో వేసి కిచెన్ వేస్ట్ అయితే ఇలా చేసుకుంటున్నాను. అలానే మన తోటలో కాకుండా పక్కనున్న పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, మామిడి చెట్టు. ఇది ప్రత్యేకంగా మామిడి చెట్టు కంపోస్టేనండి. లేరు లేరుగా మట్టి, మామిడాకులు, ఒక ఉల్లిపాయ బస్తా. ఈ ఫ్రిడ్జ్ నిండా ఇలా కంపోస్ట్ చేసుకున్నానండి. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడానండి మనకి మామిడి ఆకు, మట్టి, ఉల్లిపాయ బస్తా, తుక్కు ఇలా ఈ ఫ్రిడ్జ్ నింపానండి. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా ఒక గమేలాడు అంటే ఒక గిన్నెడు మట్టి వేసుంటాను లేరు లేరుగా అంతే. ఇలా కాస్త అణిగాక మన కిచెన్ వేస్ట్ కూడా వేసుకుంటే సంపూర్ణంగా మన మొక్కలకి కావలసిన పోషకాలు వస్తాయి. ఇది ఓపెన్గానే ఉంచేయచ్చండి, ఎండకి అలా ఉండేటట్టు. కానీ వర్షం వస్తే ఇందులో ఉన్న పోషకాలన్నీ బయటకు పోతాయని నేను ఇలా కవర్ చేస్తానండి. నీళ్లు మనం వేసిన నీళ్లు పోకుండా కింద ఒక గిన్నె పెట్టి కలెక్ట్ చేస్తాను. ఆ నీళ్లు మొక్కలకిస్తాను. వాటిని కింద పడ్డ నీళ్లు నేను ఒక గమేళ పెట్టానండి. ఆ గమేళలోకి వచ్చిన నీళ్లు ఇదిగోనండి. ఈ నీళ్లు వర్మి వాస్ అంటారు. ఈ నీళ్ళండి మన మొక్కలకి ఇచ్చేస్తాను. ఇది మనం తొందరపడవలసిన పని లేదండి, ఎప్పటికో అవుతుంది. సంవత్సరం పడినా పర్వాలేదు, దీని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఈ టైర్లలో మీరు ఏం పెట్టారండి? నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నానండి, మనీ మనీ అడుగుతూనే ఉన్నారు. నేను మధ్యన ఎదురు బద్దలను పెట్టానండి. పెట్టి దానిపైన నేను బియ్యపు సంచి వేశాను. సిమెంట్ సంచి వేయకండి, తొందరగా చిరిగిపోతుంది. బియ్యపు సంచి అండి మనకి సంవత్సరం వరకు కూడా ఇది డ్యామేజ్ అయితే అవ్వట్లేదండి. మనం సంవత్సరం పోయాక కూడా సంచి బాగుంటుంది. సిమెంట్ సంచి అయితే మాత్రం తొందరగా దాంట్లో యాసిడ్ కలుగుతుంది కదండి, మొక్కలకే మంచిది కాదు. తర్వాత అది తొందరగా చిరిగిపోతుందండి. అందుకే నేనైతే బియ్యపు సంచే వేస్తానండి. నాకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎదురు బద్ద కూడా నేను 2 సంవత్సరాల క్రితం పెట్టిన కర్రలేనండి, ఇంకా అలానే ఉన్నాయి. క్యారెట్ చూసారా ఎంత బాగా పూసిందో. ఇందులో నేను వెల్లుల్లి నాటానండి. వెల్లుల్లి కూడా మన తోటలో పండుతాయి. ఇది నేను తోటకూర వేశాను, అది ఎర్ర తోటకూర వేశాను. ఎప్పుడు ఎక్కువ తోటకూర వేస్తున్నానండి. ఆ పిట్ట చూసారా, నన్ను మాట్లాడనివ్వట్లేదు, ఎలా ఉందో చూడండి. ఇదిగో చూడండి, కనిపిస్తుందా? ఇవి ఇలాగే అల్లరి చేస్తూ ఉంటాయండి నేను వీడియో చేస్తూ ఉంటుంటేని. అరువు మనోళ్ళు వింటారట. ఆఫీస్ని చూసారా నేను చూస్తున్నానని?
చూసారా ఎంత బాగుందో కదండి. ఇది ఏమీ లేదండి, ఇది కాలువల్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. తీస్తుంటే నాకు ఎవరైనా చూస్తారేమోనని అటు ఇటు చూసి మరి తీశానండి. ఎవరైనా చూస్తే నవ్వుతారండి ఇలాంటి పనులు చేస్తుంటేని. కానీ ఇదండి మన తోటలో మొక్కలకు వేయటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలా వేయాలన్నది మరో వీడియోలో చెప్తానండి. చూశారు కదా ఎంత చిన్న చిన్నవి ఉన్నావో ఇవండి పశువులకి వేస్తారండి మేతగాని. అలానే మనం ఎక్కువ ఉంటే కూడా మన మొక్కలకి కూడా దీంతో కంపోస్టులు చేసుకోవచ్చు, మొక్కలకే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ లక్ష్మీ కమలాలను కూడా కంపోస్ట్ అయితే చేస్తున్నానండి. చక్కగా మొక్కలకి అది ఇచ్చేస్తున్నాను. బాగుంది కదా. నేను కొబ్బరి నూనె ఆడించడానికని మా వీధి చివరేనండి కొబ్బరి నూనెలు అన్నీ ఆడతారో వీడియో తీసుకుందామని వెళ్ళాను. అక్కడ అజొల్లా దొరికిందండి, పట్టుకుని అయితే వచ్చేసాను. ఇదిగో ప్రస్తుతానికి బకెట్లో వేసాను. దీన్ని ఎలా వేయాలన్నదే మీకు వీడియోలో చెప్తాను. నేను చూస్తానండి ఎలా వేస్తే బాగా పెరుగుతుందో, దీని ఏర్పాట్లు ఏంటి మరో వీడియోలో చెప్తానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. మా చిట్టుతల్లి అందరికీ పెద్ద బాయ్.